Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులకు నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. ఈరోజు మనం చాలామంది స్త్రీలు పెదవులు నల్లగా ఉన్నాయని అన్ని రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటికి ఏటి ఏటో రాస్తూ ఉంటారు. సో ఏది లేకపోతే లిప్స్టిక్స్ రాస్తూ ఉంటారు. స్త్రీలకు అందమైన పెదవులు అనేది వారి అందాన్ని, ముఖ యొక్క అందాన్ని పెంచడానికి చాలా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఎదుటి వారిని ఆకర్షించడానికి కూడా పెదవులు చాలా ఉపయోగపడుతుంది. వాటిని ఎరుపు రంగులో మార్చుకోవడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాని కనుక స్త్రీలు ఉపయోగించినట్లయితే తప్పకుండా వారికి నలుపు రంగులో ఉన్నటువంటి పెదవులు అనేది పింక్ కలర్లోకి మంచిగా మెరుస్తూ రావడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఒక చెంచాడు ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనె, అదేవిధంగా ఒక చెంచాడు మంచి తేనె, ఒక చెంచాడు రోజ్ వాటర్, ఒక చెంచాడు షుగర్, అంతే. ఇవన్నీ కూడా తీసుకొని సమభాగాలు అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఏర్పడినటువంటి మిశ్రమాన్ని వేలితోటి పెదవులపై స్మూత్గా రబ్ చేస్తూ ఉండండి. అలా ఒక 10 నిమిషాల పాటు రబ్ చేయాలి. ఇలా రోజుకు 1 లేదా 2 సార్లు చేస్తూ కేవలం ఒక వారం రోజులు కనుక మీరు చేసినట్లయితే ఎంత నల్లగా ఉన్నటువంటి మీ పెదాలైనా సరే పింక్ రంగులోకి రాయి మారడమే కాకుండా మంచి అందంగా కూడా, మంచిగా బ్రైట్గా కూడా కనబడడం అనేది, మంచిగా అమెరికా అనేది కరెక్ట్గా కనబడడం, నలుపు రంగు లేకుండా, అంటే చెప్పాలి అంటే హాట్గా అట్రాక్ట్గా కనబడడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.